హాయ్ అండి, welcome back to our channel Anjali star vlogs. ఈరోజైతే నేను ఒక మంచి టిప్ తీసుకొచ్చానండి. కొత్తగా బ్లౌజ్ కుట్టడం నేర్చుకునే వాళ్ళ కోసం ఒక మంచి టిప్ చెప్తానండి. ఇలా మెత్తని క్లాత్లు ఉంటాయి కదండి, ఇలా మెత్తగా ఉండే క్లాత్లు ఎప్పుడైనా సరే మిషన్ మీద కుట్టుకున్నప్పుడు జారిపోతూ ఉంటాయి. ఇవి ఈజీ లైనింగ్ అనేది ఎలా జాయిన్ చేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దామండి. చాలా సింపుల్గా బ్లౌజు మన బ్లౌజు మనమే కుట్టుకోవచ్చండి. ఇలా అడుగున ఒక క్లాత్ వేసుకొని పైన బ్లౌజ్ పీస్ వేసుకొని ఇలా ముందుగా మనం లైనింగ్ అనేది కట్ చేసుకొని పెట్టుకుంటాం కదండి. ఇప్పుడు దీని మీద ఇలా పరుచుకోవాలి. కింద అనేది ఎప్పుడు కూడా బ్యాక్ పార్ట్ తీసుకోవాలండి. కింద వైపు ఇలా ముడతలు లేకుండా నీట్గా పరుచుకోవాలి. ఇలా ముడతలు లేకుండా ఒకసారి మొత్తం ఇలా పరుచుకొని నీట్గా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇది ఫ్యాబ్రిక్ గమ్ అండి, ఫ్యాన్సీ స్టోర్లో ఎక్కడైనా దొరుకుతుంది. 20 30 ఉంటుంది ఈ గమ్ము. ఒక గమ్ము తెచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నామంటే మనం ఒక 20-30 బ్లౌజులకి అనేది వచ్చేస్తుందండి ఇది. ఇలా చివర్ల సన్నగా కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా బ్లౌజ్ చుట్టూరు కూడా అంటించేసుకోండి. ఇలా సన్నగా ఎక్కువ ఎక్కువ వేసుకోవద్దండి ఫ్యాబ్రిక్ అనేది. మళ్ళీ ఎక్కువ వేసుకుంటే మనకి సూది మిషన్ మీద కుట్టుకున్నప్పుడు సూది దిగబడదు, ఆ గమ్ అనేది అడ్డం వచ్చేస్తుంది. లైట్గా వేసుకోండి, సన్నగా వేసుకుంటే సరిపోతుంది. ఇలా సన్నగా వేసుకొని బ్లౌజ్ మొత్తం ఇలా గమ్ముతోటి అంటించేసుకోవాలి. అంటించేసుకున్న తర్వాత ఒకసారి చేతితోటి ఇలా ఒకసారి రఫ్ చేసుకుంటే గమ్ అనేది ఈజీగా స్టిక్ అయిపోతుంది. ఇలా ఇస్త్రీ పెట్టి తీసుకొని ఒకసారి బ్లౌజ్ పీస్ మొత్తం ఇలా ఐరన్ చేసుకుంటే వెమ్మటనే అంటుకుపోతుంది గమ్ము. ఒకసారి మనం ఎక్కడెక్కడైతే గమ్ము వేసుకున్నామో ఆ చుట్టూరు అంచులు మొత్తం ఒకసారి ఐరన్ బాక్స్ పెట్టి తక్కువలో పెట్టి చేసుకోండి, ఎక్కువ హీట్ పెట్టొద్దు, ఎందుకంటే బ్లౌజు క్లాలిపోతుంది. అలాగే ఫ్రంట్ పార్ట్ కూడా ఇలా వేసుకొని గమ్ము అంటించేసుకొని అంటించేసుకుందాం. ముందుగా ముడతలు ఉన్నాయని నేను ఒకసారి ఐరన్ బాక్స్తో ఐరన్ చేశానండి. ఆ తర్వాత గమ్ అంటిస్తున్నాను.
ఇలా చుట్టూరు అంచు చుట్టూరు ఇలా వేసుకొని అంటించేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లు ఎప్పుడు కూడా ఇలా క్రాస్గా వేసుకోవాలి. క్రాస్గా వేసుకుంటేనే మనకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ మెడల్ రెండు ఎదురు బెదురు ఉండేలాగా ఫ్రంట్ పార్టు వేసుకోవాలి. ఇలా గమ్ వేసుకున్న తర్వాత ఇలా ఒకసారి మళ్ళీ ఐరన్ చేసుకుందాం. స్లోగా కంగారు పడకుండా ఐరన్ అనేది చేసుకోండి. ఇలా తక్కువలో పెట్టుకొని చేసుకుంటే గమ్ము ఊరకనే అంటుకుంటుంది. అలాగే సెకండ్ పార్ట్ కూడా దానికి ఎదురుగా వేసుకొని ఇలా వేసుకొని అంటించుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఐరన్ చేసుకుందాం. ఇలా కనుక అంటించుకొని కుట్టుకుంటే కొత్తగా నేర్చుకునే వారైనా సరే రోజుకి ఈజీగా ఒక 5-6 బ్లౌజులైనా కుట్టేసుకోవచ్చండి. నైట్ ఇలా అంటించేసుకొని పెట్టుకొని ఉదయాన్నే మనం పని అయిపోగానే ఇలా కుట్టుకొని పెట్టుకుంటే మనకి ఈజీగా బ్లౌజులు అనేవి కుట్టుకోవచ్చు. ఇప్పుడు అంటించుకోవటం అయిపోయింది కదా. ఇప్పుడు తిరగేసి చూస్తున్నాను చూడండి ఎంత నీట్గా వచ్చిందో, ముడతలు అనేది లేకుండా. ఇప్పుడు మనం కత్తెర తీసుకొని ఈ పీసులన్నీ కూడా కట్ చేసుకోవాలి. కంగారు పడకుండా నెమ్మదిగా కట్ చేసుకోండి. క్లాత్ తక్కువ వచ్చిందని నేను దగ్గర దగ్గరగా అంటించుకున్నానండి. ఇది చాలా చిన్న క్లాత్ వచ్చింది, అందుకని అలా దగ్గరగా అంటించుకున్నాను. చూసారు కదా, కటింగ్ అయిపోయిన తర్వాత ఎంత నీట్గా వచ్చేసిందో. ముడతలు లేకుండా ఇలా అంటించుకుంటే మన బ్లౌజులు మనమే ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఈ ఫ్రంట్ పార్ట్ చూసారా. ఇప్పుడు షేప్ పట్టీలు ఎలా అంటించుకోవాలో చూద్దాం. షేప్ పట్టీలు అడుగున ఒరిజినల్ క్లాత్ పెట్టుకొని పైన ఇలా లైనింగ్ క్లాత్ పెట్టుకొని ఇలా గమ్ వేసుకొని ఒక పక్కన అంటించుకుంటే సరిపోతుంది కింద వైపు. ఎందుకంటే ఈ షేప్ పట్టీలు మనం పైన కుట్టుకొని లోపలికి తిరగవేసుకుంటాం కాబట్టి కింద వైపు వేసుకొని అంటించుకుంటే సరిపోతుంది. ఇలా ఎదురు బెదురు వేసుకొని షేప్ పట్టీలు అనేది అంటించుకుందాం. ఎక్స్ట్రా క్లాత్ కుట్టుకునేటప్పుడు మనం కట్ చేసుకుందాం. ఇప్పుడు ఎలా కుట్టుకోవాలో చూద్దాం. ఇప్పుడు లూజ్ కుట్టు పెట్టుకొని ఒకసారి బ్లౌజ్ చుట్టూరు మొత్తం జాయింట్ చేసుకుందాం.
ఇలా బ్యాక్ పార్ట్ జాయింటింగ్ అయిపోయింది. ఇప్పుడు చూడండి, ముడతలు లేకుండా ఎంత ఈజీగా కుట్టేసుకున్నాము మనం జాయింట్ అనేది. ఇప్పుడు అలాగే ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ అలాగే చుట్టూరు ఒక కుట్టు వేసుకుందాం. ఈ కుట్లు అనేది చివరి వైపు వేసుకుంటే బ్లౌజ్ అనేది నీట్గా ఉంటుందండి. కొద్దిగా ఖర్చు పెట్టుకొని వేసుకోండి. అలాగే సెకండ్ పార్ట్ కూడా సేమ్ అదే మాదిరిగా కుట్టు వేసుకుందాం. ఇలా కంగారు పడకుండా నెమ్మదిగా కుట్టుకుంటే బ్లౌజ్ అనేది నీట్గా ఉంటుంది. అంతేనండి, front part back part jointing అయిపోయింది. ఇప్పుడు షేప్ పట్టీలు ఎలా జాయింట్ చేయాలో చూద్దాం. ఇలా షేప్ పట్టీలు ఇలా ఎదురు బెదురు రెండు పెట్టుకొని ఎక్స్ట్రా ఇంకో పీస్ యాడ్ చేస్తున్నానండి నేను. షేప్ పట్టీలు ఎప్పుడు కూడా కొంచెం మందంగా వేసుకుంటే షేప్ అనేది గట్టిగా నిలబడుతుంది. ఇప్పుడు మూడు క్లాతులు సమానంగా పెట్టుకొని హాఫ్ ఇంచ్ ఖర్చుతో ఒక కుట్టు వేసుకుందాం. అలాగే రెండోది కూడా ఇలాగే కుట్టు వేసుకొని తిరగదిప్పుకొని జాయిన్ చేసుకుందాం. అడుగున క్లాత్ కనిపించకుండా ఇలా నీట్గా మడుచుకొని చివరి వరకు ఒకే లెవెల్లో ఒక కుట్టు వేసుకోండి. ఇలా రెండు షేప్ పట్టీలు జాయింట్ అయిపోయింది కదా. ఇప్పుడు రెండు ఒకదాని మీద ఒకటి పెట్టుకొని ఆ ఎక్స్ట్రా పీస్ అనేది కట్ చేసుకోవాలి. రెండు సమానంగా పెట్టుకొని కట్ చేసుకోండి, లేకపోతే ఎక్కువ తక్కువ వస్తాయి ఈ షేప్ పట్టీలు అనేది. అంతేనండి, ఈజీగా ఎలా బ్లౌజు లైనింగ్ అంటించుకున్నామో చూసారు కదా. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా జాయింట్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా నేను అటువైపు ఇటువైపు జాయింట్ చేసుకొని పెట్టుకున్నానండి. అలాగే లైనింగ్ కూడా అటువైపు ఇటువైపు ఎక్స్ట్రా క్లాత్ అనేది చంకలోకి వస్తుందండి. ఈ ముక్కలు అనేది జాయింట్ చేసుకొని పెట్టుకున్నాను నేను ముందుగానే. ఇప్పుడు అడుగున ఒరిజినల్ క్లాత్ పెట్టుకొని పైన లైనింగ్ క్లాత్ వేసుకొని ఇలా హ్యాండ్స్ అనేది జాయింట్ చేసుకోవాలి.
ఒకే లెవెల్లో ఖర్చు ఒకేలా పెట్టుకొని చివరి వరకు కుట్టు వేసుకోవాలి. ఫ్రంట్ వైపు ఎప్పుడు కూడా బ్లౌజ్ క్రాస్ కటింగ్ బ్లౌజ్కి క్రాస్ తీసుకుంటాం కదా మనం, జాగ్రత్తగా చూసుకొని జాయింట్ చేసుకోండి. ఇలా ఒకటి కిందికి ఒకటి పైకి పెట్టుకొని వేసుకుంటే మీకు తిరగమరగ రాకుండా నీట్గా వేసుకుంటే హ్యాండ్స్ అనేది కుట్టుకోవచ్చు. ఇలా ఎడ్జ్ పైన మళ్ళీ ఒక కుట్టు వేసుకుందాం. ఇప్పుడు చుట్టూరు మళ్ళీ జాయింట్ చేసుకోవాలి. జాయింట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఆ ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకుందాం. ఈ హ్యాండ్స్ అనేది జాయింట్ అంటించుకోవడం కుదరదు, ఎందుకంటే కింద ముక్కకి పైన ముక్కకి కూడా జాయింట్ చేసుకోవాలి కాబట్టి మనం, అందుకని అంటించుకోవడం కుదరదండి. ఈ హ్యాండ్స్ వరకు ఇలా కుట్టుకుంటే సరిపోతుంది. అలాగే రెండో హ్యాండ్ కూడా సేమ్ అలాగే జాయింట్ చేసుకుందాం. ఇప్పుడు తిరగదిప్పుకొని ఎడ్జ్ పైన కుట్టు వేసుకుందాం. ఈ కుట్టు కరెక్ట్గా లైనింగ్ మీద వచ్చేలా వేసుకోండి. ఎడ్జ్ మీద వేసుకుంటే కుట్టు బ్లౌజ్ నీట్గా ఉంటుంది. ఇలా మళ్ళీ లైనింగ్ అనేది చుట్టూరు జాయింట్ చేసుకుందాం. ఇలా ముడతలు లేకుండా చూసుకుంటూ ఇలా సరి చేసుకుంటూ కుట్టుకుంటే ముడతలు అనేవి రాకుండా ఉంటుందండి. జాయింట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఆ ఎక్స్ట్రా పీసు కట్ చేసుకుందాం. చూసారు కదా లైనింగ్ బ్లౌజు ఎలా ఈజీగా లైనింగ్ జాయింట్ చేసుకున్నామో. ఇంకా ఫుల్ వీడియో కావాలంటే నా ఛానల్లో ఉందండి, ఒకసారి చెక్ చేయండి. చాలా ఈజీగా బ్లౌజ్ కుట్టడం చూపించాను నేను. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ బటను ఆన్లో పెట్టుకున్నారంటే నేను ముందుగా ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.